అవమానపరచబడ్డాడు, ఎన్ని కొరడాలతో కొట్టబడ్డాడు, ఎంత అవమానాలకు గురయ్యాడు. ఎన్నోసార్లు ఆయన సిలువ మోస్తున్నప్పుడు ఆ సిలువ దగ్గర కింద పడిపోయాడు. ఆయన సిలువ మోస్తుండగా ఆయన కింద పడిపోయిన సమయంలో కురేనీయుడైన సిమియోను కొంచెం దూరం మోసి అక్కడే కుప్పకూలిపోయాడు. కాబట్టి ప్రభు ఆ భారమైన సిలువను యెరూషలేం పట్టణమంతా ఆ గోల్గోతా కొండ వరకు ఆ కలువరి సిలువ మోశాడు. ఎవరి కొరకు మోశాడు అంటే మానవాళి ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరి పాపము కొరకు, ప్రతి ఒక్కరి శాపము కొరకు ఆయన తన రక్తమును చిందించాడు. దేవా.